హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్ రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఏపీకి మరో వర్ష సూచనతో పాటు భీకర గాలుల ఎఫెక్ట్ కూడా ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. దీనితో ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అలాగే భీకర గాలుల సమయంలో గృహాలకే పరిమితం కావడం మంచిదని వాతావరణ కేంద్రం అధికారులు సూచించారు. తూర్పు భూమధ్య రేఖ, హిందూ మహాసముద్రం, దానిని ఆనుకుని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంపై నిన్న అల్పపీడనం ఏర్పడగా మరలా అదే ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడినట్లు అధికారులు గుర్తించారు. దీని ప్రభావంతో దక్షిణ బంగాళాఖాతంలోని మధ్య భాగాలపై నవంబర్ 25 తేదీన వాయుగుండంగా మారి బలపడే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఆ తరువాత వాయువు దిశగా కదులుతూ తదుపరి 2 రోజుల్లో తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా ఆంధ్రాకు మోస్తరు వర్షాల నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే భీకర గాలులు వీస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. నేడు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని, 26వ తేదీ 27, 28 నుంచి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దక్షిణ కోస్తా ఆంధ్రాకు ఈరోజు, రేపు, ఎల్లుండి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రకటించారు. అదేవిధంగా ఉరుములతో కూడిన జల్లులు పలుచోట్ల కురుస్తాయని వాతావరణ శాఖ ప్రకటించింది. రాయలసీమ ప్రాంతంలో ఈరోజు, రేపు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉండగా మనకు ఎల్లుండి ఉరుములు మెరుపులతో కూడిన అధికంగా వర్షాలు ఉంటాయని, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ప్రకటించారు. ఈ విషయాన్ని ప్రజలు గమనించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీకి మరో తుఫాను ముప్పు పొంచి ఉంది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. ఈ రోజు వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇది 27 కల్లా తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు దిశగా రానుందని అంచనా వేస్తున్నారు. ఫలితం ఇది తుఫానుగా బలపడుతుందని భావిస్తున్నారు. ఫలితంగా రానున్న 5 రోజుల్లో కోస్తాతో పాటు పలు జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. నేటి నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం అంచనా వేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ఇది పశ్చిమ వాయువ్యంగా పయనించి, ఫ్రెండ్స్, ఇక్కడ మీకు క్లారిటీగా స్క్రీన్ పైన కనిపిస్తుంది కదండి, ఇక్కడ మనకు ఒక సర్కిల్ లాగైతే ఫామ్ అవుతున్నాయి. సో ఇక్కడ నుంచి ఈ యొక్క అల్పపీడనం ఇట్లా ఇట్లా ప్రయాణిస్తుంది అనమాట. సో ఈ విధంగా మనకు పయనించి మనకు ఆంధ్రప్రదేశ్ అంటే కోస్తా ఆంధ్రప్రదేశ్ మీదుగా మనకు చెన్నై దగ్గరకైతే వస్తుందన్నమాట. ప్రస్తుతానికైతే వాయుగుండం అనగా అల్పపీడనం అయితే ప్రజెంట్ ఇక్కడ నుంచి పయనిస్తుంది అనమాట. సో మీరు క్లారిటీగా కూడా చూడొచ్చు అది ఏ విధంగా మనకు పయనిస్తుంది అనే దానికి సంబంధించి పూర్తిగా మనం చూసుకుంటే సో ఇక్కడ మనకు చూడొచ్చు మీరు, ఇక్కడ నుంచి ఇట్లా వస్తుందన్నమాట. సో ఇలా ఎలా ఎలా అయితే మనకు వస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీకు రెడ్ కలర్లో అంటే ఆరెంజ్ కలర్లో ఎక్కడైతే మనకు ఇక్కడ మ్యాపింగ్ అనేది ఇచ్చున్నారో సో ఈ ప్రాంతాలంతా కూడా మనకి ఏం జరుగుతుందంటే సో రెడ్ అలర్ట్ అనమాట. ఇక్కడ మనకు భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి అనమాట. సో ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సో శ్రీలంక ఆ ఏరియా అంతా కూడా అయితే వర్షాలు అయితే వస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్కు చూసుకుంటే ఈ రోజునైతే మనకు వర్షం అయితే మనకు ఎక్కడా కూడా ఉండదు. కానీ సో మనకు మంగళవారం నుంచి అంటే రేపటి నుంచి మనకు అనగా 26వ తేదీ నుంచి చూడొచ్చు మీరు ఇక్కడ ఈ ప్రాంతాలంతా కూడా మనకు వర్షాలు అయితే నమోదవుతాయి అన్నమాట. సో ఇక్కడ మనం చూస్తే ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా, నెల్లూరు, సో ఈ ప్రాంతాల్లో చూస్తే మనకు రేపు ఏ విధంగా వర్షం ఉంటుందనే దాని గురించి మనం చూడొచ్చు. సో మనకు ఇక్కడ చూడొచ్చు మీరు 26వ తేదీన తిరుపతి, నెల్లూరు చూసారు కదా, ఈ ఏరియాకంతా కూడా మనకు వర్షాలు అయితే టచ్ అయిపోయినాయి. సో నవంబర్ 27వ తారీఖును చూస్తే మనకు తిరుపతిలో మనకు వర్షాలు అయితే ఉంటాయి. సో ఈ విధంగా మనకు వర్షాలు అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి అన్నమాట. సో చూసారు కదా, ఇది మనకు ఇక్కడి నుంచి సర్కిల్ అనేది మనకు ఫామ్ అవుతూ వస్తుంది. సో ఎక్కడ ఉందంటే మనకు ఈ యొక్క వాతావరణ శాఖ ప్రకారం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం అయితే మనకు ఇక్కడ ఫుల్గా అయితే మనకు తిరుగుతూ ఉందన్నమాట. దీంతో ఈ నెల 25 నుంచి దక్షిణ బంగాళాఖాతంలో ప్రవేశించి వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇది 27వ తేదీ అంతా కూడా తమిళనాడు, శ్రీలంక తీరాల దిశగా రానున్నదని వెల్లడించింది. ఇది తుఫానుగా బలపడుతుందని అంచనా వేస్తున్నారు. తాజాగా అంచనాల మేరకు తీవ్ర అల్పపీడనం ఈ నెల 26 వరకు పశ్చిమంగా పయనించి తర్వాత బలపడి వాయుగుండంగా మారి తరువాత దీని యొక్క ప్రతాపం చూపించే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఈ క్రమంలో ఉత్తర వాయువ్యంగా పయనించి 28వ తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ప్రవేశించనుంది. తరువాత తీవ్ర అల్పపీడనంగా మారుతుంది. 30వ తారీఖున రాత్రి కోస్తా ఆంధ్ర తీరంలోని దాటుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ తీవ్ర అల్పపీడనం 26వ తేదీ కల్లా నైరుతి బంగాళాఖాతంలో ప్రవేశించి తరువాత వాయువ్యంగా పయనించి 28వ తేదీ రాత్రికి పుదుచ్చేరి తీరం వద్ద తీరం దాటుతుందని వాతావరణ శాఖ తాజాగా పేర్కొంది. తాజా అంచనాల మేరకు కోస్తాంధ్ర, రాయలసీమపై ఎక్కువ ప్రభావం ఉండనుంది. వాయుగుండం బలపడిన తర్వాత 27 వరకు పశ్చిమ వాయువ్యంగా పయనించి మయన్మార్ వైపు వెళ్లనుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ప్రభావంతో నేటి నుంచి 3 రోజుల పాటు దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలలో పలు చోట్ల, ఉత్తర కోస్తాలో 1-2 చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. 27, 28 తేదీల్లో నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో, 29 తేదీన విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అదేవిధంగా 30వ తేదీన రాయలసీమలోని పలు చోట్ల వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం, విశాఖపట్నం వాతావరణ కేంద్రం ప్రకటించాయి.
ఇక ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో మనకు అనగా ఏపీ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఏ విధంగా ఉండబోతుందో పూర్తి వివరాలు చూస్తే, తూర్పు భూమధ్య రేఖ, హిందూ మహాసముద్రం మరియు దానిని ఆనుకుని ఉన్న దక్షిణ మధ్య బంగాళాఖాతం పైనున్న అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా కదిలి నవంబర్ 25వ తారీఖు అంతా కూడా తూర్పు భూమధ్య రేఖ, హిందూ మహాసముద్రం దాన్ని ఆనుకుని ఉన్న దక్షిణ మధ్య బంగాళాఖాతం వరకు 5.0 డిగ్రీల ఉత్తర ఆంక్షం, 85.3 డిగ్రీల తూర్పు రేఖాంశం వద్ద వాయుగుండంగా కేంద్రీకృతమై ఉంది. ట్రింకోమలికి ఆగ్నేయంగా 600 కిలోమీటర్లు, నాగపట్నంకు ఆగ్నేయంగా 880 కిలోమీటర్లు, పుదుచ్చేరికి ఆగ్నేయంగా 980 కిలోమీటర్లు, చెన్నైకి ఆగ్నేయంగా 1050 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది వచ్చే 24 గంటల్లో వాయవ్య దిశగా పయనించి తీవ్ర వాయుగుండంగా బలపడే అవకాశం ఉంది. తరువాత 2 రోజులు తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వాయవ్య దిశగా పయనించే అవకాశం ఉంది. అంతేకాక ఆంధ్రప్రదేశ్ యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలోని గాలులు వీస్తున్నాయి. ఇక వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉందని, ఈ రోజు రేపు ఈ విధంగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక బుధవారం రోజున తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉందని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలలో ఈ విధంగా వాతావరణం ఉంటుందని అమరావతి వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమల ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. ఇక మంగళవారం రోజున తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు 1 లేదా 2 చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఇక బుధవారం రోజున తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు సంభవించే భారీ వర్షాలైతే 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ ప్రకటన చేసింది. ఇదే విధంగా ఈ యొక్క అల్పపీడన ప్రభావంతో తెలంగాణలో కూడా పలు చోట్ల ఒక మోస్తరు నుంచి చిరుజల్లులు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉందని, మిగిలిన చోట్ల రాత్రిపూట చలి ఎక్కువగా ఉంటుందని, వాతావరణం పగటి వేళ పొడిగా ఉంటుందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి లేటెస్ట్ వెదర్ రిపోర్ట్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వెదర్కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.